హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఒక బ్రేక్ఫాస్ట్కు కర్రీ చేద్దాం. అది ఏంటంటే మటన్ కీమా కర్రీ, మెంతం కూర కాంబినేషన్తోన చేసుకుందాం నాన్న. దానికి చపాతీలు కూడా చేసుకుందాం. చపాతీలు కూడా పొరలు పొరలుగా వచ్చేటట్టు ఎలా చేయాలో అది కూడా చూపిస్తా, చూద్దాం రండి నాన్న. ఓకే నాన్న, మటన్ కీమాకు కావాల్సిన పదార్థాలు: పావు కేజీ మటన్ కీమా, పుదీనా, కొత్తిమీర, మెంతం కూర కొద్దిగా ఇంత మెంతం కూర, రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకున్న, ఒక్క ఆనియన్ సన్నగా కట్ చేసిన, కరివేపాకు ఒక్క రెండు మూడు పచ్చిమిర్చి, రెండు స్పూన్లు కారం, ఒక్క దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక్క బిర్యానీ ఆకు, సగం స్పూను జీరా పొడి, సగం స్పూను గరం మసాలా, పసుపు, ఒక్క స్పూను సాల్ట్, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. దీని ప్రాసెస్ చూపిస్తాను. ఓకే నాన్న, చపాతి పిండి ఎలా తడపాలో చూపిస్తాను. అందరికీ తెలుసు కానీ ఇది కొన్ని టెక్నిక్తో కలు కలిపితే మనకు పొరలు పొరలుగా వస్తుంది. ఇలా రెండు కప్పుల చపాతి పిండి తీసుకున్నా, మనకి ఎంత అవసరం ఉంటే అంత. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా ఏళ్ళతోనే కలపాలి నాన్న. ఇలా పిండి ఇలా ఇలా కలిపేసాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలి వాటర్, ఒకేసారి ఎక్కువ వేయొద్దు. ఇలా మనం కలుపుకుంటే చపాతీలు పొరలు పొరగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం ఇట్లా ఫింగర్స్ తోటే కలుపుకోవాలి. ఇదోనా పిండి మొత్తం ఇలా కలిపేసుకున్నాను. కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసి ఇది మళ్ళీ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టి పెట్టేద్దాం. పెట్టేసి ఎలా చేయాలో చూపిస్తాం. ఓకే నాన్న, మటన్ కీమా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక నిమిషం నాన్న, ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఒక చెక్క ఇది వేసేద్దాం నాన్న. ఇప్పుడు మా బ్లాక్లో బోనాల పండుగ నడుస్తుంది నాన్న, సౌండ్ వస్తుంది.
మన ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఓకే, ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేద్దాం. ఇది ఆనియన్ బ్రౌన్ కలర్ అయింది కదా, కొద్దిగా కరివేపాకు వేద్దాం, కొద్దిగా మెంతం కూర. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేద్దాం. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేద్దాం నాన్న, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఈ టమాటా వేద్దాం. ఈ టమాటా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఓకే, టమాటా మగ్గనిద్దాం రెండు మూడు నిమిషాలు. టమాటా టమాటా మగ్గడానికి హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం నాన్న. ఇవన్నీ మగ్గిన తర్వాత మటన్ కీమా వేసేద్దాం. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం నాన్న. ఇది బాగా ఐదు నిమిషాలు మగ్గితే మనకు స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది. కొద్దిగా పసుపు వేద్దాం నాన్న. పసుపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పెట్టేద్దాం అనా. ఈ కీమా మటన్ కీమా మొత్తం ఈ వాటర్ పోయే వరకు కొద్దిసేపు మగ్గనిద్దాం నాన్న. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అని కారం పొడి వేసేద్దాం, జీరా పొడి వేసేద్దాం. ఇది ఒక ఐదు నిమిషాలు పెట్టేద్దాం. ఐదు నిమిషాలు ఇదంతా ఫ్రై అయ్యే వరకు ఒక ఐదు నిమిషాలు పెట్టేద్దాం. ఈ మిగిలిన సాల్ట్ ఉంది కదా, హాఫ్ స్పూన్ ఈ సాల్ట్ వేసేద్దాం.
ఒక ఐదు నిమిషాలు పెట్టుకుందాం. ఓకే నానా, ఇదో ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఒక కప్పు వాటర్ యాడ్ చేద్దాం. ఒక కప్పు వాటర్ యాడ్ చేసి ఒక ఐదు ఆరు విజిల్ల తర్వాత మూత తీసేసి చూద్దాం నాన్న. కీమా పర్ఫెక్ట్ అయిపోయింది నాన్న. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేద్దాం, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసుకుందాం నాన్న. కీమా అయిపోయింది, ఇది బౌల్లోకి తీసుకుందాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మీకు చపాతీ చూపిస్తాను కదా, చపాతీ చూడండి నాన్న. చపాతీ పిండి ఒక పది పదిహేను నిమిషాలు పిండి మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఎలా చేయాలో చూస్తాను. పొరలు పొరలు వచ్చేలాగా అందరికీ వస్తుంది, కానీ కొన్ని టిప్పులతో చేస్తే మంచిగా పొరలు పొరలు వస్తుంది. ఇలా ఒక ముద్ద తీసుకొని ఇలా ఒక ముద్ద తీసుకున్నాను, మొత్తం ఇలా చేసేసుకో. ఓకే, ఇలా బాగా కలిపేసుకొని చపాతీ చే చూపిస్తా చేసేది. ఇలా పిండి ఒత్తేసుకుందాం. ఇదేనా ఇలా పిండి ఒత్తేసుకుందాం నాన్న. ఇది రాని వాళ్ళ కోసం, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, కొందరు బ్యాచిలర్స్ పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళ కోసం చూపిస్తున్నాను నాన్న. ఇలా చేసేసుకోవాలి. ఇలా పిండి ఒత్తేసుకొని ఏదో ఇలా బిలాయించుకో. ఇలా ఇదో కొద్దిగా ఆయిల్ వేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసి కొంచెము పిండి, ఒట్టి పిండి ఇలా చేద్దాం. లోపల వేసేసి ఇలా పెట్టేద్దాం. ఓకే, ఇలా ఇలా పెట్టేసి మళ్ళీ కింద కొంచెం పిండి వేసేద్దాం. పిండి వేసి ఇలా చేసేసుకుందాం. స్మూత్గా ఒత్తేద్దాం. ఓకే, ఇలా చేసుకోవాలన్న చపాతీ. ఇలా సైడ్లు మాత్రమే ఎక్కువ బెలాయించుకోవాలి. ఇట్లా సైడ్లు స్మూత్గా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు పెన్నం పైన వేసేసుకో. ఇప్పుడు పెన్నం పైన వేద్దాం నాన్న. ఇప్పుడు ఈ పక్క తీసి ఇట్లా ఈ పక్క వేసుకోవాలన్నా. వేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దాం. ఆయిల్ అయినా సరే మీకు ఇష్టం ఉంటే నెయ్యి అయినా కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇది ఇలా పొంగుతుంది మంచిగా, పొరలు పొరలు వస్తాయి. చూసారా, పూరీలాగా ఎంత చక్కగా పొంగుతుంది కనిపిస్తుందా? ఇదే నాన్న ఎంత చక్కగా పొంగుతుంది పూరీలాగా. ఇలా తిప్పుతూ మొత్తం కాల్ చేసుకోవాలి మంచిగా. ఇలాగే చపాతీలన్నీ చేసేసుకున్నాం. ఓకే, ఇదే నాన్న నెక్స్ట్ చపాతీ చక్కగా కలిపి. ఓకే, అన్నీ ఇలాగే చేసుకోండి నాన్న. ఓకే, చపాతీలన్నీ ఇలాగే చేసుకో. మెత్తగా సాయంత్రం వరకు స్మూత్గా మెత్తగా ఉంటుంది నాన్న. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళవచ్చు. డైటింగ్ చేసేవాళ్ళు మధ్యాహ్నం రైస్ తిన్నారు కదా, ఇలా చేసుకొని తీసుకెళ్ళండి నాన్న. ఓకే, తీసేద్దాం.
Mutton keema ready, chapati ready. చపాతీలు ఎంత స్మూత్గా వచ్చాయో చూసారా? ఇదో ఇదో నాన్న మెత్తగా వచ్చినాయి చూసారా? పొరలు పొరలు. మీకు ఇవి తీసి చూపిస్తా. ఇదో నాన్న ఇలా పొరలు పొరలు చపాతీలు వచ్చినాయి, పూరీల మాదిరి స్మూత్గా చాలా మంచిగా వచ్చినాయి చూసారా? ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చూద్దాం. మా మనవరాలు వచ్చిండ్రు ఈరోజు మా జనప్రియలో బోనాల పండుగ. మా బోనాల పండుగకు మనవరాలు వచ్చిండ్రు. ఈ కీమా మటన్ కీమా టేస్ట్ చేసి చూద్దాం నాన్న ఎలా ఉంటుందో చపాతీ మటన్ కీమా. ఓకే నాన్న తింటారా? ఇప్పుడు మా మనవరాలకు పెడతా. ఇందులో నిమ్మరసం వేసుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది నాన్న. వీళ్ళకు నిమ్మరసం వద్దంట, ఆనియన్ పెట్టాలా నాన్న? నీకు ఎలా నిమ్మరసం వేస్తా, ఒక్క నిమిషం. ఏదో ఇలా మీకు నిమ్మరసం వేయాలనా? నీకు నాన్న నిమ్మరసం వేయాలనా? ఆనియన్
చపాతీ కావాలి.
ఇదో ఆనియన్ నిమ్మరసం ఇలా వేసుకొని తినాలే, సూపర్ ఉంటుంది. నీకు ఎలా నాన్న నిమ్మరసం? ఏదో ఆనియన్ నిమ్మరసం ఎలా ఉంది?
నానమ్మ చేసిన కీమా చపాతి చాలా బాగుంది. ఆ స్పైసీనెస్తో ఆనియన్తో ఆ స్పైసీ ఇంకా ఆనియన్ రెండు కలిపితే ఇంకా చాలా బాగుంది. Please like, share, subscribe to Nanamma Vantalu. Please like, share, subscribe to Nanamma Vantalu.
Please like, share, subscribe to Nanamma Vantalu.
Bye bye.
అందరూ చూడండి, ట్రై చేయండి, ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. కొత్తగా చూడని వా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఇది నచ్చితే కామెంట్లో పెట్టండి.
ఓకేనా? పెట్టండి.
Bye bye bye.
Bye, thank you.